నేను ఒకటే ఒకటి కోరుకున్నాను సార్, మీలాగే మేము కూడా గౌరవాన్ని సంపాదించాలనుకున్నాం సార్, గౌరవాన్ని సంపాదించాలనుకున్నాం సార్, అంతే సార్. మేమేదో ఇక్కడ వచ్చి అన్యాయం చేసి యాక్సిడెంట్ బట్టలు కొట్టేసి మేము చేద్దామనుకోలేదు సార్. మీ అందరికీ తెలుసు నక్సల్స్ అంటే ఎంత భయంకరంగా ఉంటారో. మీరు ఇచ్చేటువంటి ట్రైనింగ్, పోలీసులో ట్రైనింగ్ ఇచ్చేదానికంటే, ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చేదానికంటే చాలా పవర్ఫుల్. మీకు తెలుసు నక్సల్స్ వ్యవస్థ. నేను ఒక రోజు 2027 వరకు బాంబులు మోసినాను, మీకు తెలియదు. కానీ బైబిల్ పట్టిన తర్వాత మారిపోయాను. బైబిల్ పట్టిన పోయిన తర్వాత మారిపోయాను. ఈ రోజు ఇక్కడ వచ్చింది నా ఉద్యోగం కోసం కాదు సార్, నా కొడుకు భవిష్యత్తు, ఒకే ఒక కొడుకున్నాడు, అలాంటి భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి, చట్టాలు, భారత రాజ్యాంగం ఉపయోగపడాలని వచ్చాను సార్ నేను. ఇంతవరకు నేను ఏ రోజు మాట్లాడలేదు, ఏ రోజు మైక్ పెట్టి మాట్లాడలేదు. ఎందుకనేసి అంటే వెనకాల ఉండే అరిశాను, వెనకాల ఉండే నిలబడి మాట్లాడాను. ఎందుకంటే అధికారం ఉన్నా మాట్లాడలేని స్థితి, ఎందుకంటే అడిగేవారు లేదు. అమ్ముడు పోయేటువంటి నాయకులు మా కళ్ళ ముందు ఉన్నారు చాలా మంది. ఈ రోజు పోరాటం చేయడానికి వచ్చిన వారు కూడా రాలేకపోయారు సార్ మా దగ్గరికి. ఎందుకో తెలుసా సార్? ముందుగానే డోర్ తీసి వాళ్ళు కూర్చోబెట్టి టీలు ఇచ్చి, కాఫీలు ఇచ్చి, అన్ని డ్రింకులు ఇచ్చి, అన్ని డబ్బు ఇచ్చి వాళ్ళకి మేపుతున్నారు సార్. ఐటీడీఏలో ఉన్నవారు కూడా లేదంటారా? ఉంది. అలాంటి వ్యవస్థ ఉన్నప్పుడే ఇలాంటి నిరుద్యోగులు పుట్టుకొని వస్తారు సార్. విప్లవం అనేది సైలెంట్ గా పుట్టేది. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మనం సైలెంట్ గా ఉండిపోతే భవిష్యత్తులో ఎంతో మంది పుట్టుకొస్తారు అనుకోవడం పొరపాటు. మన నుండో పుట్టుకొని రావాలి సార్, మన నుండో పుట్టుకొని రావాలి. ఈ రోజు చూడండి సార్, ఒక్కొక్క ప్లే కార్డు కూడా వేసుకోవడానికి దిక్కులేని పరిస్థితి సార్. ఇది ఎన్ని వారాల నుండి తిప్పుకొని వచ్చాను సార్. ఇది సీఎం బొమ్మ వేసుకొని ఆయన 10 సార్లు ఇలాంటి కోట అవసరమైతే కోట్లు కొట్టించగలడు. కానీ నిరుద్యోగుల ఒకటే ఒకటి కోరుకున్నాం సార్, మీలాగే మేము కూడా గౌరవాన్ని సంపాదించాలనుకున్నాం సార్, గౌరవాన్ని సంపాదించాలనుకున్నాం సార్, అంతే సార్. మేమేదో ఇక్కడ వచ్చి అన్యాయం చేసి యాక్సిడెంట్ బట్టలు కొట్టేసి మేము చేద్దామనుకోలేదు సార్. మీ అందరికీ తెలుసు నక్సల్స్ అంటే ఎంత భయంకరంగా ఉంటారో. మీరు ఇచ్చేటువంటి ట్రైనింగ్, పోలీసులో ట్రైనింగ్ ఇచ్చేదానికంటే, ఆర్మీ ట్రైనింగ్ ఇచ్చేదానికంటే చాలా పవర్ఫుల్. మీకు తెలుసు నక్సల్స్ వ్యవస్థ. నేను ఒక రోజు 2027 వరకు బాంబులు మోసినాను, మీకు తెలియదు. కానీ బైబిల్ పట్టిన తర్వాత మారిపోయాను. బైబిల్ పట్టిన పోయిన తర్వాత మారిపోయాను. ఈ రోజు ఇక్కడ వచ్చింది నా ఉద్యోగం కోసం కాదు సార్, నా కొడుకు భవిష్యత్తు, ఒకే ఒక కొడుకున్నాడు, అలాంటి భవిష్యత్ తరాలకు ఉపయోగపడాలి, చట్టాలు, భారత రాజ్యాంగం ఉపయోగపడాలని వచ్చాను సార్ నేను. ఇంతవరకు నేను ఏ రోజు మాట్లాడలేదు, ఏ రోజు మైక్ పెట్టి మాట్లాడలేదు. ఎందుకనేసి అంటే వెనకాల ఉండే అరిశాను, వెనకాల ఉండే నిలబడి మాట్లాడాను. ఎందుకంటే అధికారం ఉన్నా మాట్లాడలేని స్థితి, ఎందుకంటే అడిగేవారు లేదు. అమ్ముడు పోయేటువంటి నాయకులు మా కళ్ళ ముందు ఉన్నారు చాలా మంది. ఈ రోజు పోరాటం చేయడానికి వచ్చిన వారు కూడా రాలేకపోయారు సార్ మా దగ్గరికి. ఎందుకో తెలుసా సార్? ముందుగానే డోర్ తీసి వాళ్ళు కూర్చోబెట్టి టీలు ఇచ్చి, కాఫీలు ఇచ్చి, అన్ని డ్రింకులు ఇచ్చి, అన్ని డబ్బు ఇచ్చి వాళ్ళకి మేపుతున్నారు సార్. ఐటీడీఏలో ఉన్నవారు కూడా లేదంటారా? ఉంది. అలాంటి వ్యవస్థ ఉన్నప్పుడే ఇలాంటి నిరుద్యోగులు పుట్టుకొని వస్తారు సార్. విప్లవం అనేది సైలెంట్ గా పుట్టేది. ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రోజు మనం సైలెంట్ గా ఉండిపోతే భవిష్యత్తులో ఎంతో మంది పుట్టుకొస్తారు అనుకోవడం పొరపాటు. మన నుండో పుట్టుకొని రావాలి సార్, మన నుండో పుట్టుకొని రావాలి. ఈ రోజు చూడండి సార్, ఒక్కొక్క ప్లే కార్డు కూడా వేసుకోవడానికి దిక్కులేని పరిస్థితి సార్. ఇది ఎన్ని వారాల నుండి తిప్పుకొని వచ్చాను సార్. ఇది సీఎం బొమ్మ వేసుకొని ఆయన 10 సార్లు ఇలాంటి కోట అవసరమైతే కోట్లు కొట్టించగలడు. కానీ నిరుద్యోగుల